ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే అంటూ మనం దత్తాత్రేయుల వారిని ప్రార్థిస్తాం. అత్రి మహర్షి అనసూయ దంపతుల తాలూకా బిడ్డడే దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామి త్రిమూర్తి స్వరూపం. త్రిమూర్తులు అత్రి మహర్షి అనసూయ దంపతులను కరుణించి వారికి సంతానంగా జన్మించడం జరిగింది. దత్తాత్రేయుని ప్రార్థించినట్లయితే మనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు, వంశవృద్ధి కలుగుతాయి. శ్రావణ మాసం మనకు అత్యంత శుభప్రదమైనటువంటి మాసం. ఈ మాసంలోనే మనకు అనేక రకాలైనటువంటి పండుగలు వస్తూ ఉంటాయి. వాటిల్లో ముఖ్యమైనటువంటివి శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతం, అలాగే రాఖీ పండుగ ఇవి వస్తూ ఉంటాయి. అయితే ఈ రాఖీ పండుగ గురించి, అన్నా చెల్లెళ్ళ తాలూకా అన్యోన్యతల గురించి మనకి పురాణపరంగా కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. శ్రీకృష్ణుడు సుభద్ర గురించి, అలాగే యముడు యమి వీరు అన్నా చెల్లెళ్లకు ప్రాధాన్యం ఇచ్చి వారి తాలూకా అన్యోన్యత గురించి మనకు చెప్పబడేటువంటి పురాణ పాత్రలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ దత్తాత్రేయుని గురించి ఈ శ్రావణ పౌర్ణిమ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అనేటువంటి ఒక గ్రంథం ఉంది. ఈ గ్రంథాన్ని మనకు శంకర భట్టు అనేటువంటి వారు రచించడం జరిగింది. ఒరిజినల్గా దీన్ని సంస్కృతంలో రాయబడ్డం జరిగింది. తరువాత దీన్ని ఆంధ్రీకరించారు. శంకర భట్టు సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభుని సమకాలీనులే కాబట్టి వారితో తిరిగి వారు ఏ రకమైనటువంటి మహిమలు చూపించారో ఈ గ్రంథంలో వివరింపబడింది. ఈ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలోనే మనకి ఈ రాఖీ పండగ గురించి వివరాలు కొన్ని చెప్పబడ్డాయి. వాసమాంబ ఆవిడ శ్రీపాద శ్రీవల్లభుడి తాలూకా సోదరి. వాసమాంబ వాసవీమాత వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్యుల తాలూకా కులదేవత, ఇలదేవత. ఈవిడ ఆ రోజున పిఠాపురానికి వచ్చి శ్రీపాద శ్రీవల్లభుడికి సాక్షాత్తు రాఖీ కట్టడం జరుగుతుందనేటువంటిది పురాణాల్లో ప్రస్తావించబడటం జరిగింది. ఈ వాసమాంబ గురించి, కన్యకా పరమేశ్వరి దేవి గురించి స్కాంద పురాణంలో మనకి సనత్ సుజాత సంహితలో ఈ కన్యకా పరమేశ్వరి వృత్తాంతం ఉంటుంది. ఈమె శ్రీపాద శ్రీవల్లభుని తాలూకా సోదరి. పిఠాపురంలో జరిగేటువంటి పండక్కి ప్రతి రాఖీ పండగ నాడు ఆవిడ తప్పకుండా వచ్చి పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభునికి రాఖీ కడుతుందని, ఆ రోజు భక్తులు ఎవరైనా సరే పిఠాపురంలో ఉండి ఈ వేడుకను చూసి వాళ్ళు భక్తిగా నమస్కరించుకుంటే వాళ్ళ తాలూకా జన్మ ధన్యం అవుతుంది. ఈ పిఠాపురంలో జరిగేటువంటి ఈ వేడుకలను ఇప్పుడు మనం, రాఖీ పండగ వేడుకలను ఇప్పుడు మనం చూద్దాం. ఇదే పిఠాపుర మహాస్థాన ప్రవేశ ద్వారం చూడండి. దీంట్లో భక్తులు మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, అలాగే తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కడెక్కడైతే దేశంలో దత్తభక్తులు ఉన్నారో సాంప్రదాయబద్ధంగా ఈ రోజున పిఠాపురం రావడం జరుగుతుంది. పిఠాపురం మనందరికీ తెలుసు, శ్రీపాద శ్రీవల్లభుని జన్మస్థలం. ఇక్కడే సుమతి అప్పలరాజు దంపతులకు శ్రీపాద శ్రీవల్లభుడిగా దత్తాత్రేయుడు జన్మించడం జరుగుతుంది. ఈ ఫోటో చూడండి. ఈ ఫోటోలో దత్తాత్రేయుడు చిన్నతనంలో ఉన్నటువంటి ఫోటో. అద్భుతమైనటువంటి ఈ ఫోటో ఈ మహాసంస్థానంలో, పిఠాపురంలోని మహాసంస్థానంలో ఉంది. భక్తిగా అందరూ కూడా నమస్కరించుకోండి. ఇదే ఔదుంబర వృక్షం. ఔదుంబర వృక్షానికి దత్తాత్రేయుల వారికి అవినాభావ సంబంధం ఉంది. దత్తాత్రేయుల వారు ఔదుంబర వృక్షంలోనే నివసిస్తారని, అలాగే ఈ వృక్షం కిందే తపస్సు చేసి భక్తులను అనుగ్రహిస్తారని పురాణాల్లో చెప్పబడ్డాయి. కాబట్టి ఈ ఔదుంబర వృక్షానికి ఎవరైతే నమస్కరించుకుంటారో వారికి అన్ని రకాల పాపాలు తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అలాగే ఇదే పెనుగొండ నుంచి వాసవాంబ తరఫున, అంటే వాసవి కన్యకా పరమేశ్వరి తరఫునటువంటి వచ్చినటువంటి రాఖీ భక్తితో నమస్కరించుకోండి. ఎందుకంటే ఇలాంటి సదవకాశం మనకు లభించడం అనేటువంటిది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి భక్తిగా అందరూ కూడా ఈ రాఖీకి నమస్కారాలు చేసుకోండి. అయితే ఈ రాఖీని పూజారులు శ్రీపాద శ్రీవల్లభునికి అలంకరిస్తారు. ఇది చూడండి, ఈ ఫోటోలో చూడండి, పూజారి గారు ఆ రాఖీ, పెనుగొండ నుంచి వచ్చినటువంటి రాఖీని శ్రీపాద శ్రీవల్లభులు వారి కుడి చేతికి అలంకరిస్తున్నారు. దర్శించుకొని భక్తితో నమస్కరించుకోండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఇలాగే ఈ వాసవాంబ పంపినటువంటి దత్తాత్రేయునికి ఆ రాఖీ కట్టిన తర్వాత ఆయన తాలూకా చిరునవ్వులు ఒలికించేటువంటి ముఖంతో ఉన్నటువంటి ఆ మూర్తిని కూడా మీరు దర్శించుకొని భక్తితో నమస్కరించుకోండి. శ్రీదత్త శరణం మమ. ఇది అయిపోయిన తర్వాత భక్తులందరూ కూడాను స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ భక్తులు తెచ్చినటువంటి రాఖీలన్నింటినీ కూడా ఒక పళ్ళెంలో ఉంచడం జరుగుతుంది. వారిని భక్తులు నేరుగా స్వామికి సమర్పించలేరు కాబట్టి పూజారులే ఆ మొత్తం రాఖీలన్నింటినీ కూడా ఈరోజు రాఖీ పండుగ నాడు శ్రీపాద శ్రీవల్లభునికి సమర్పించడం జరుగుతుంది.
ఇప్పుడు రాఖీ కట్టిన తర్వాత శ్రీపాద శ్రీవల్లభులకి అలంకారం చేస్తారు, పూజలు చేసి అలంకారం చేస్తారు. చూడండి, ఈ మూర్తిని చూడండి. ఇదే పూజలన్నీ అయిన తర్వాత శ్రీపాద శ్రీవల్లభుడు పూర్తి అలంకారంతో ఉన్నటువంటి దృశ్యం. ఈ దృశ్యాన్ని దర్శించడానికి 1000 కళ్ళు కూడా చాలవు. భక్తులందరూ కూడా శ్రద్ధగా నమస్కరించుకోండి. అలాగే భక్తులు వారు తెచ్చినటువంటి రాఖీల్ని నేరుగా వారే కడదాము అని ఒకవేళ అనుకున్నట్టయితే సంస్థానం ఆలయం బయట శ్రీపాద శ్రీవల్లభులు ఉంటారు. ఇదే మూర్తి, దర్శించండి. ఇక్కడ కొంతమంది భక్తులు వారే నేరుగా విగ్రహానికి రాఖీ కడుతున్నారు. ఆ దృశ్యాన్ని కూడా చూడండి. మీరు ఒకవేళ గుడిలో కట్టడానికి అవకాశం మనకు ఉండదు కాబట్టి ఇక్కడ కట్టాలనుకున్నట్టయితే ఇక్కడ కూడా మీరు దర్శించి చక్కగా మీరే స్వామివారికి రాఖీ కట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఇందాక మనం చెప్పినట్టు ఈ ఫోటో కూడా ఒకసారి చూడండి. ఏ భక్తులైతే అత్యంత భక్తి శ్రద్ధలతో రాఖీ పండుగ నాడు పిఠాపురానికి వచ్చి పెనుగొండ వాసమాంబ పంపినటువంటి రాఖీని ధరించినటువంటి దత్తాత్రేయుల్ని దర్శించుకొని అక్కడ ఆలయంలో ఉంటారో వారికి చిత్రగుప్తుడు అత్యంత పుణ్యాన్ని అనుగ్రహిస్తాడని సాక్షాత్తు భగవంతుడైనటువంటి దత్తాత్రేయుల స్వామి వారే సెలవివ్వటం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా వారి వారి వీలును బట్టి ఒక రాఖీ పండగకైనా తప్పనిసరిగా పిఠాపురాన్ని దర్శించండి. దర్శించి ఈ వేడుకల్లో పాల్గొనండి. ఇప్పుడు మనం బాపనాచార్యుల వారి తాలూకా గృహాన్ని కూడా ఒకసారి చూద్దాం. ఇదే బాపనాచార్యుల వారి గృహం. ఈ గృహం ఇంతకుముందు ఉన్నదాన్ని ఇప్పుడు దాన్ని రీమోడలింగ్ చేయటం జరిగింది. ఇక్కడ ఒక అన్నదాన ట్రస్ట్ను కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మహాసంస్థానం ఏదైతే దత్తాత్రేయుల వారి విగ్రహం ఉన్నదో అది కూడా బాపనాచార్యుల తాలూకా వారి గృహమే. అలాగే ఇంకో గృహంలో కూడా నిత్య భజనలు జరుగుతుంటాయి. ప్రతినిత్యం కూడా భజనలు, భజన కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. ముఖ్యంగా ఈ రాఖీ పండుగ నాడు అనంత సప్తాహం కింద వీళ్ళు భక్తులు భజన బృందాలు అనేక ప్రాంతాల నుంచి వచ్చి రాత్రింపగళ్ళు కూడా భజనలు చేసి, అలాగే రాఖీ పండుగ నాడు మన దత్తాత్రేయుల వారిని దర్శించుకొని, శ్రీపాద శ్రీవల్లభుని దర్శించుకొని పునీతులు అవుతుంటారు. అత్యంత మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రంగా పిఠాపురాన్ని చెప్పుకోవచ్చు. పిఠాపురంలో ఉన్నటువంటి అత్యంత మహిమల ఈ అంటే, ఎందుకంటే మనం ఎలాగైతే కృష్ణుడు బృందావనంలో తిరుగాడాడో అలాగే శ్రీపాద శ్రీవల్లభులు పిఠాపురంలోనే తిరుగాడటం జరిగింది. ఈ వీధుల్లోనూ ఈ గృహాల్లోనూ కూడా ఆయన ఉండటం జరిగింది. ఈ విషయాలన్నింటినీ కూడా బాపనాచార్యుల వారు గ్రహించి వారి మీద స్తోత్రాలు రాయటం జరిగింది. అలాగే తరువాతి కాలంలో అనేక మంది సిద్ధయోగులు, ముఖ్యంగా వాసుదేవానంద సరస్వతి లాంటి వారు వారి మీద అనేక రకాలైనటువంటి స్తోత్రాలను రచించడం జరిగింది. దత్తభక్తులందరికీ కూడా ఇవి తెలుసు. గురు చరిత్ర అనేటువంటిది దత్తాత్రేయుని వాళ్ళ తాలూకా సంపూర్ణ చరిత్ర. అలాగే వాసుదేవానంద సరస్వతి వారు 52 శ్లోకాలతో సంక్షిప్త గురు చరిత్రను రాయటం జరిగింది. ఇవన్నీ కూడా మీరు పఠించి దత్తాత్రేయుల వారి తాలూకా అనుగ్రహానికి పాత్రులవుతారని కోరుకుంటున్నాను. స్వస్తి.